Senior officer from the main dais, మీ ప్రవేశం ఒక్క నిమిషం బ్రదర్.
క్లాప్తో వాళ్ళకి స్వాగతం పలకాలి. ఓకే, ఇప్పుడు ఏదైనా ఫ్లాగ్స్ కరెక్ట్ పెట్టుకుంటే మీ
CR headquarters A Ravi RSI గారు, స్పెషల్ కె సత్తయ్య గారు RSI, brown flag, Gachibowli police station లో సేవలు అందిస్తున్నారు వారు. అలాగే క్రైమ్స్ వింగ్ నుంచి why Srikanth sub inspector Devapalli PS. తర్వాత ఐదవ కంటింజెంట్ బాలానగర్ జోన్ ఏ హరీష్ గారు ఎస్ఐ జీడిమెట్ల. ఆరవ కంటింజెంట్ శంషాబాద్ కె రమేష్ గారు PC. Seventh contingent Madhapur zone Shrimati B Shweta.
तो पीछे आना थोड़ा।
Sports meet parade मंच से गुजरने की आज्ञा प्रदान करें।
Sixth annual sports and games meet 2024. Cyberabad commissionerate దిక్కులు పిక్కటిల్లేలా శంఖానాదాల మధ్య ఉన్న ఆ ధ్వని మన చీఫ్ గెస్ట్ గారి అరైవల్ని సూచిస్తుంది.
సార్.
పి సాధన లక్ష్మి పరిమాల్ గారు, డీసీపీ అశోక్ కుమార్ గారు, ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాస్ గారు, ఇంకా additional DCP, ACP, ministerial staff.